అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Manpower కువైట్లోని ప్రవాసులకు శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో అనుమానిత మానవ అక్రమ రవాణా కేసులను పర్యవేక్షించేందుకు మరియు యజమానులు నియమ నిబంధనలకు కట్టుబడి ఉండేలా చూసేందుకు అథారిటీ చురుకైన తనిఖీ బృందాన్ని ఏర్పాటు చేసిందని చెప్పేసి Public Authority for Manpower పేర్కొంది. కువైట్లో ప్రవాసులు మనం చూసుకుంటే నకిలీ వీసాలు తీసుకుని వస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న కంపెనీలు కానీ ఎవరైతే మన యొక్క ఓనర్స్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నియమ నిబంధనలకు కట్టుబడి ఉండేందుకు ఒక కమిటీని, ఒక బృందాన్ని అయితే Public Authority for Manpower ఏర్పాటు చేసింది. ప్రవాస కార్మిక రక్షణ విభాగం deputy director general Fahad Al Murad గారు ఈ యొక్క విషయాన్ని ప్రకటించారు. అలాగే ఆయన మాట్లాడుతూ కువైట్లో ప్రవాస కార్మికులను రక్షించే విధానాలను వివరించడానికి రిగ్గాలోని అధికారిక ప్రధాన కార్యాలయంలో ఆదివారం ఒక సమావేశం నిర్వహించామని చెప్పేసి, ఈ యొక్క కార్యక్రమంలో ప్రవాస కార్మికులను కువైట్లో ఎలా రక్షించాలని చెప్పేసి దానికి సంబంధించి దాని మీద సమావేశం జరిగిందని చెప్పేసి, దీనికి సంబంధించి కువైట్లోని ఎంబసీ అధికారులు ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హాజరయ్యారు. అలాగే Public Authority for Manpower ఏర్పాటు చేసిన బృందం ఏదైతే ఉందో ఆ యొక్క బృందం యొక్క ప్రధాన పనులు మనం చూసుకుంటే ప్రైవేటు మరియు ప్రభుత్వ సంస్థలు మరియు కువైట్లోని సైట్లలో కార్మికులు యజమానులపైన చురుకైన తనిఖీలు చేయడం, వారికి కేటాయించిన గృహాలలో కార్మికుల పరిస్థితులను ధృవీకరించడం మరియు సంబంధిత చట్టాలు మరియు నిబంధనల ప్రకారం ప్రవాస కార్మిక మార్కెట్ను నియంత్రించడానికి కార్మికులపైన జాతీయ రెఫరె రెఫరెన్స్ సిస్టమ్ను వర్తింపజేయడం, లేబర్ మార్కెట్ పైన నియంత్రణ ఏదైతే ఉందో ఆ యొక్క నియంత్రణను పెంపొందించడానికి Public Authority for Manpower యొక్క ప్రణాళికలో ఒక భాగం అని చెప్పేసి, అలాగే ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే మానవ అక్రమ రవాణా అడ్డుకోవడం, అలాగే ప్రవాస ప్రవాస కార్మికులు పనిచేస్తున్న చోటుకు వెళ్ళి యజమానులు నియమ నిబంధనలు పాటిస్తూ ఉన్నారా, ప్రవాసులను ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా అని చెప్పేసి పర్యవేక్షిస్తామని చెప్పేసి, అలాగే ఇళ్లలో పనిచేసే ఇళ్లలో పనిచేసే గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నియమ నిబంధనలు వర్తించనున్నాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఇది ఎంతవరకు అమలు అమలవుతుందో లేదో వేచి చూడాల్సింది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.